హాయ్, నమస్తే, welcome to our channel Sweety and Nani's lifestyle. ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రి రోజు జాగారం మరియు ఉపవాసం ఎందుకు ఉండాలి, ఇలా ఉండడానికి గల కారణాలు, ఇలా ఉండటం వల్ల మనకు కలిగే అదృష్టం ఏమిటి, దాని వెనుక ఉన్న అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. హిందువులకు అతి ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఈ మహాపర్వదినం నాడు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మహాశివుణ్ణి పూజిస్తారు. ఈ మహాపర్వదినాన భక్తులు ఉపవాసం జాగారం ఉండి శివుణ్ణి కొలుస్తారు. ఇలా జాగారం ఉపవాసం ఉండటానికి గల అసలు కారణం మరియు దాని వెనుక ఉన్న అంతరార్థం గురించి మన పూర్వీకులు పురాణాలు క్లుప్తంగా చెప్తున్నాయి. అదేంటో తెలుసుకుందాం. పూర్వం వారణాసిలో సుర్వరుడు అనే బోయవాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు అడవిలో తిరుగుతూ జంతువులను పక్షులను వేటాడి వాటి మాంసాన్ని విక్రయించి కుటుంబాన్ని గడుపుతూ ఉండేవాడు. అదే అతనికి జీవనోపాధి. అయితే ఒకరోజు అడవిలో ఎంత తిరిగినా ఒక్క జంతువు కానీ పక్షి కానీ కనిపించలేదు. దీంతో అతను దిగులు చెందుతూ ఇంటి వద్ద తన కోసం ఎదురుచూస్తున్న భార్య పిల్లల కడుపు ఎలా నింపాలా అని అతడు దుఃఖిస్తూ ఒక బిల్వ వృక్షం వద్దకు చేరుకుని ఆ చెట్టు ఎక్కుతాడు. అప్పటికి రాత్రవుతుంది. ఆ రోజంతా ఏమీ తినకపోవడం వల్ల బోయవాడికి నీరసంతో ఓపిక నశిస్తుంది. అయితే రాత్రంతా ఎలా కాలక్షేపం చెయ్యాలా అని చెట్టుపై ఉండి చూస్తున్న ఆ బోయవాడికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఆ బిల్వ వృక్షానికి ఉన్న ఆకులను తెంచి ఒక్కొక్కటిగా తెంచి పడేస్తూ ఉంటాడు. అయితే ఆ ఆకులు చెట్టు కిందే ఉన్న ఒక శివలింగంపై పడుతూ ఉంటాయి. ఈ క్రమంలో రాత్రంతా అతను అలా ఆకులను తెంచి మేల్కొని ఉండి తెల్లవారంగానే ఇంటికి చేరుకుంటాడు. తరువాత అతని మరణానంతరం ఆ బోయవాడు నేరుగా కైలాసం చేరుకుంటాడు. నిజానికి ఆ రోజు మహాశివరాత్రి. ఈ విషయం ఆ బోయవాడికి తెలియదు. దీంతో అనుకోకుండానే అతను ఏమీ తినకపోవడం వల్ల ఉపవాస దీక్ష చేసినట్లవుతుంది. అలాగే రాత్రంతా బిల్వ వృక్ష ఆకులను తెంచి తెలియకుండానే శివలింగంపై వేస్తాడు. నిద్రపోకుండా జాగరణ చేస్తూ అతనికి తెలియకుండానే శివలింగాన్ని అర్చిస్తాడు. దీంతో అతను శివరాత్రి రోజు జాగరణ, ఉపవాసం, శివార్చన చేసినందుకు గాను ఆ బోయవాడికి మరణానంతరం కైలాసం ప్రాప్తిస్తుంది. దీంతో పాటు ఎంతో పుణ్యం దక్కుతుందని, మరుసటి జన్మ కూడా ఉండదని పురాణాలు చెబుతున్నాయి. కనుక మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ, శివార్చనలు పుణ్యం. అందుకే శివరాత్రి రోజున తప్పకుండా ఉపవాసం, జాగరణ దీక్షలు చేయాలని పండితులు చెబుతున్నారు. ఇదే శివరాత్రి రోజు ఉపవాసం, జాగారం ఉండి శివుణ్ణి పూజించడం వెనుక ఉన్న అసలు కథ.